ప్రభునందు ప్రియ సహోదరులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో సర్వశుభాలు, దైవాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. మరియు ప్రాముఖ్యంగా తండ్రి సన్నిధి పరిచారకులకు, విశ్వాసులకు నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియ సహోదరులరా, ఈ వీడియో ఎందుకు నేను చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే, మీరందరూ ఈరోజు యూట్యూబ్లో గమనిస్తే శాలెం రాజు గారిని చాలామంది కావాలని దుయ్యబడుతూ ఉన్నారు. ఎలాంటి మాటలతో అంటే, రెండవ తరగతి చదివిన వాడు, నాలుగవ తరగతి చదివిన వాడు, ఏమండి పిట్ట కథలు చెప్పుకుంటూ కాలం గడిపేస్తున్నాడు, బుర్ర కథలు చెప్పుకుంటూ కాలం గడిపేస్తూ ఉన్నాడు. మరి ఇతరుల సంఘాలకి సంబంధించినటువంటి విశ్వాసులను గారడి మాటలతో ఆకర్షిస్తున్నాడు అనేటటువంటి ఒక ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళు ఎవరు అంటే ఇలా విమర్శించే వాళ్ళు సేవకులు అని చెప్పుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు. నేనేమంటానంటే, ఆ సం తండ్రి సన్నిధి సంఘంలో ఒక విశ్వాసిగా వచ్చి శాలెం రాజు గారి దగ్గర ఆత్మీయంగా బోధ నేర్చుకొని ఆయన దగ్గరే సేవకు సిద్ధపడి ఆయన ద్వారా వేరే ప్రాంతానికి నడిపించబడేటువంటి వ్యక్తిని నేను. నాకు బాధ్యత ఉంది. ఆ సంఘాన్ని వెంబడిస్తున్న విశ్వాసులకు ఇలాంటి మాటలు తెలియజేసే విషయంలో నేను ఎప్పుడూ ముందుంటా. ఎందుకంటే ఒక పక్క మినిస్ట్రీని కాపాడుకుంటూ, దైవ జనాంగాన్ని కాపాడుకుంటూ, ఇతరులతో మాట్లాడవలసి వచ్చినప్పుడు వివేచన కలిగి మాట్లాడేదానికి మనము ప్రతిరోజు సిద్ధంగా ఉండాలి. ఒక సేవకులే కాదండి, మినిస్ట్రీ మీదకి, సేవకుల మీదకి ఎవరైనా కావాలని దుయ్యబట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు విశ్వాసులు కూడా మీ వంతు మీరు కథం తొక్కాలి, నేను చెప్తున్నాను. అయితే వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఒకటే అనండి, అయ్యా మరి ఆయన చదువులేనుడు అంటున్నారు, బుర్ర కథలో పిట్ట కథలు అంటున్నారు, మరి చదువులేనోడి దగ్గర చదువుకున్నటువంటి చాలామంది బ్యాంక్ మేనేజర్లు, డిగ్రీలు, ఎంబీఏలు చేసేటువంటి వ్యక్తులు, టెన్త్ చదివినటువంటి వ్యక్తులు, ఇంటర్ చేసినటువంటి వ్యక్తులు, మరి చాలామంది శాలెం రాజు గారి దగ్గరికి వచ్చి మీరు చదువులేను అంటున్నారు కదా, ఆయన దగ్గరే చదువుకున్న వాళ్ళు వచ్చి రక్షణ పొంది సేవకు సిద్ధపడి ఆయా గ్రామాల్లో, మండలాల్లో పరిచర్య చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? విచిత్రం కదండి ఇది. చదువు లేని వాళ్ళ దగ్గర ఎంబీఏలు, పీజీలు చేసినటువంటి వ్యక్తులు వచ్చి సేవకు సిద్ధపడి వెళ్ళేది ఏంటండి అని మీరు ప్రశ్నించాలి. అంత మాత్రమే కాదు, బుర్రకథలు పిట్టకథలు చెప్పుకుంటే ఆ సంఘం నిలవదండి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో గారడీలు చేసేవాడు ఒకడు ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యంలో గారడీలు చేసే సీమోను ఒకడు ఉన్నాడు. ఎప్పుడైతే యోహాను ఈ పేతురులు వాళ్ళు చేసేటువంటి ఒక నిజమైన అద్భుతాన్ని చూసి వా ఆ గారడీలు చేసే సీమోను కూడా రక్షణ పొందుకుంటాడు.
వాడికి అర్థమైపోయింది, వీళ్ళు వీళ్ళు నిజమైన దేవుని శక్తిని చూపిస్తున్నారు, నా గారడీలు కాదు, నా జ్ఞానము కాదు, ఈ లోక జ్ఞానం కాదు అని వాడికి అర్థమైపోయింది. వాడికి అర్థమైపోయి వాడు కూడా లైన్లోకి వస్తాడు. ఇప్పుడు గారడీలు చేసేవాడైతే ఇతర ఆయన యొక్క వాక్చాతుర్యము చేత ఇతర సంఘాలను ఆకర్షిస్తే చిలకలూరిపేటలో సంఘము ఇప్పటి వరకు నిలవదయ్యా. సంఘాన్ని ఎప్పుడో దేవుడు కూల్చేవాడే. ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆయన లైవ్ పెడితే ఆయా పట్టణాల నుంచి ఆయనకి కనెక్ట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక చదువులేనోడైతే వాక్చాతుర్యంతో ఆకర్షించే మాటలు మాట్లాడితే మరి లైవ్లోకి ఎలా వస్తారు, జూమ్లోకి ఎలా వస్తారు అని చెప్పేసి విశ్వాసులైన వారా వారలారా, పరిచారకులైన వారలారా మీరు ప్రశ్నించాలి. మూడవదిగా ఇప్పుడు రెండు చెప్పాను. మూడవదిగా ఏంటంటే మీ సాక్ష్యాన్ని ఎత్తిపట్టి చూపించండి. అయ్యా ఒకప్పుడు నేను తిరుగుబోతుని, ఒకప్పుడు నేను త్రాగుబోతుని, ఒకప్పుడు నేను ఇట్లా ఉన్నాను, ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నానంటే మొదట దేవుడు నన్ను గుర్తు చేసుకున్నాడు, ఈ సేవకును చూపించాడు, శాలెం రాజు గారిని చూపించాడు నాకు. ఆయన బోధ విని, ఆయన ప్రవర్తన దగ్గరుండి చూసి మేము ఈ స్థితిలో ఉన్నామయ్యా, ఒకప్పుడు మేము అలా ఉన్నాము, ఒకప్పుడు మేము ఇలా ఉన్నామని మీరు చెప్పాలి. విశ్వాసులారా, పరిచారకులారా, మీరు చెప్పాలి. పద్మస్మాన సేవకుల లైవ్లోకి వచ్చి మాట్లాడటం కాదు, మీ వంతు మీరు కూడా. మరి ఇలాంటి సత్య సంబంధమైన బోధకుని మనం కోల్పోతే ప్రమాదం. మినిస్ట్రీలో ఉన్న సేవకుని మినిస్ట్రీని కోల్పోతే ప్రమాదం. మీరు లెగవాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి మూడు ప్రశ్నలు అడగాలి. అర్థమవుతుందా? ఎందుకంటే మీలో చాలామంది చూశారు, సీనియర్ సేవకుల నుంచి మరి ఇప్పటి వరకు కొంతమంది సేవకులు అయ్యారు. ఒక్కొక్కళ్ళ వ్యవహారం మీకు తెలుసు. ఏ సేవకుడు ఏ ఊరు ఏ స్థితిలోంచి వాళ్ళు నడిపించబడ్డారు మీరు చెప్పాలి మీరే. ఇప్పుడు ఈ జాన్పాల్ లాంటి వాళ్ళు, మరి ఇప్పుడు ఈ వీకేఆర్ లాంటి వాళ్ళు, నిన్న మొన్నటిదాకా జానుబాబు, మరి ఇప్పుడు తెనాలి ఆయన, ఇంకా భవిష్యత్తులో ఇంకెంతమంది లెగిస్తారో చెప్పలేము. అయితే మీరు మీరు ముందుగానే సిద్ధపడాలి. మీరు ముందుగానే సిద్ధపడాలి. మీరు మీరు చేసేవన్నీ అసత్య ఆరోపణలు సార్. ఆయన పరిచారకులుగా ఉన్నటువంటి మేము ఎక్కడికి వెళ్ళి ఆయా సంఘాలకు వెళుతున్న వారిని మేము ఎప్పుడు కూడా లాగలేదు, మేము ఎప్పుడు కూడా అలా చేయలేదు. మీరు అలా ఆరోపణ చేస్తే మీరు దేవుని లెక్కప్పు చెప్పుకోవటమే. మేము ఒకవేళ ఆటలు పెట్టుకొని పోయినప్పటికీ సందేశ పుస్తకాలు యేసు ప్రభువుని తెలియని వాళ్ళకే మేము ప్రకటిస్తాము. కానీ పొరపాటును కూడా మా సేవకులు ఇతర సంఘాల వాళ్ళని పిలవడానికి చెప్పడం మేము చెప్పము. ఒకవేళ వాళ్ళు ఇష్టపడి వస్తే ఆయన ముందే చెప్తాడు, మీరు ఇతర సంఘాలకు వారికి సంబంధించి ఉంటే ఒకవేళ ఈరోజు వచ్చి ఉంటే ఉండొచ్చు, కానీ మీ మీ దైవజనుల దగ్గర మీరు నమ్మకంగా ఉండండి అని పలుమార్లు చెప్పాడు అని మీ దగ్గర ఉన్నటువంటి వీడియోస్ చూపించండి. కానుక కూడా ఆశించేవాడు కాదు. నా సంఘానికి సంబంధించిన వారు అది కూడా ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఇతర సంఘాలకు సంబంధించిన వారైతే మీరు వెయ్యొద్దు అని పలుమార్లు చెప్పాడని మీరు మీరు మాట్లాడాలి. ఇంకెప్పుడు మీరు లైన్లోకి వస్తారండి పరిచారకులారా, విశ్వాసులారా?
నెల నుంచి నెల నుంచి ఆయన పరిచర్యలు బిజీగా ఉంటే ఎంత టార్చర్ పెడుతున్నారంటే సేవకుల్ని మీరు చూస్తున్నారు కదా. మీరు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? జాగ్రత్త. మీ సాక్ష్యాలను చెప్పండి, శాలెం రాజు గారి సాక్ష్యాలను చెప్పండి, ఆయన ఎంతమంది ఫాలో అవుతున్నారో చెప్పండి. మరి ఆయన అసత్యబోధకుడైతే, వాక్చాతుర్యం కలిగిన వాడైతే, గాలిలు చేసేవాడైతే, మాటలతో లోబరుచుకున్నవాడైతే, మరి అధికారులు కూడా ఎందుకు ఫాలో అవుతారు యూట్యూబ్లో ఆయన్ని, జూముల్లో, లైవ్లో అని మీరు ప్రశ్నించాలి. ఏదో ఒక ప్రతి సంవత్సరం మీటింగ్లు పెట్టినప్పుడు ఏదో ఒక శోధన, ఈ సంవత్సరం ఒక శోధన. ఏమండి, నేను నేను నిజంగా చెప్తున్నాను, హృదయంలో ఎంత వేదన ఉంటే ఈ మాటలు వస్తున్నాయో మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా మిగిలినటువంటి సేవకులు కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. ఎలా పడితే అలా మాట్లాడకుండా మనం ప్రశ్నిస్తూ మనం ముందుకెళ్ళిపోవాలి. జాన్పల్లి ఏమంటున్నాడు? క్లాసెస్ని, తరగతులు ఎత్తి చూపిస్తున్నాడు. ఇప్పుడు దైవ జ్ఞానం ఎట్లా ఉంటుంది, ఈ లోక జ్ఞానం ఎలా ఉంటుంది? దైవ జ్ఞానం కలిగిన వాడు శాలెంరాజు గారు, ఈ లోక జ్ఞానం కలిగిన వాడు జాన్పాలు. దైవ జ్ఞానం కలిగిన వాడు వాని దగ్గర సేవకులు, పరిచారకులు, సంఘం విస్తరించబడతా ఉంది. ఆయన నమ్ముకుంది దైవ జ్ఞానాన్ని. నేను నాలుగు చదివాను, ఐదు చదివాను అన్నది తీసి పక్కన పెడితే కొద్దిగా బైబిల్ చదువుతున్నాడు, దేవుని కృపను బట్టి వాడబడుతున్నాడు. ఈ జాన్పాల్ అనే అతను మరి అతను ఎంత చదివాడో మనకి చెప్పడు, కానీ అతను బురుడీలు కొట్టుకుంటూ మాట్లాడతాడు. మరి అతను ఎంతమందిని, మరి ఈలో చదువు అనే జ్ఞానం చేత అతను ఎంతమందిని కట్టాడు, అతను ఎంతమంది సంఘాలు స్థాపించాడు, ఎంతమంది సేవకులను స్థిరపరిచాడు, అసలు సంఘం పట్ల, సంఘం యొక్క విస్తరణ పట్ల అతనికి ఎంత అవగాహన ఉంది అనేది మీరు కూడా ప్రశ్నించాలి. అతను ఆ రకంగా ముందుకొచ్చి కొన్ని పదుల సంఖ్యలో వీడియోలు పెడతా ఉంటే మీరు ఎందుకు స్పందించలేదో నాకు అర్థం కావట్లా. అందుకనైనా స్పందించండి, స్పందించండి. ఒకవేళ మరి అతను ఆపేయడం, ఒకవేళ ఇక ఇక నుంచి ముందు ఇక ముందు వచ్చేటటువంటి వీడియోలను బట్టి కూడా ప్రతి ఒక్క సేవ పరిచారకుడు మరి విశ్వాసులు కూడా మీరు స్పందించాలి. సేవకులంటే ఒప్పుకోవద్దు. ఆయన సామాన్యంగా దేవుణ్ణి దాటిపోడు. ఒకవేళ దాటిపోతే ఒకవేళ భవిష్యత్తులో ఎవరినైనా మనం ప్రశ్నించాలి, తప్పదు. అన్న మీరు ఇలా ఉండకూడదు అన్న అని చెప్పేసి, అంతే. శాలెంరాజు గారైనా ఇంకెవరైనా సరే. కాబట్టి ఈ నా మాటలు మీరు తీసుకోండి, భవిష్యత్తులో మీరు ఇలా ప్రశ్నించండి, మీ వ్యక్తిగత సాక్ష్యాలను బట్టి మాట్లాడండి. అని అలాంటి కాదయ్యా, మీరు రండి చిలకలూరిపేట రండి, మీరు చూ మీరు సాక్షాత్తు చూచి మాట్లాడండి, మీరు అలా యూట్యూబ్లోకి వచ్చి మాట్లాడొద్దు, కావాలని ఆయన దుయ్యబట్టొద్దు అని చెప్పేసి మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడి మీరు సా మీరు ప్రత్యక్షంగా చిలకలూరిపేటలో ఉన్న తండ్రి సంఘం, తండ్రి సన్నిధి సంఘంలో మీరు అనుభవిస్తున్నటువంటి మేలులు, మీరు పొందుకున్నటువంటి బోధలు, ఆయన ప్రేమ ఏంటి, ఆయన వ్యవహారం ఏంటి, అక్కడ ఎన్ని రకాలుగా స మరి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి వృద్ధులకు, ఎంతమంది సేవకులను ఆదుకుంటున్నాడు, ఎంతమంది లేని వాళ్ళు మందిరానికి వస్తే కాదనకుండా ఎంతో కొంత ఇచ్చి పంపిస్తున్నాడు. మీరు మాట్లాడాలి. మాట్లాడితేనే కదండి ఇలాంటి వాళ్ళు కొంత తగ్గేది. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరులు, ఈ మాటలు మీరు తీవ్రంగా తీసుకొని, నిజంగా హార్ట్ఫుల్గా తీసుకొని మినిస్ట్రీని కాపాడుకుంటూ, సేవకులను మనం భద్రం చేసుకుంటూ, ఆయన సాక్ష్యానికి ఎక్కడ కూడా దెబ్బ రాకుండా మనము కౌంటర్ల మీద కౌంటర్లు ఇవ్వాలి. తప్పేం కాదు, ప్రశ్నించాలి. కాబట్టి ఇక నుంచి సిద్ధపడండి. భవిష్యత్తులో వచ్చేటటువంటి బాణాలు, అనేకులు బాణాలు వేస్తారు కదా సాక్ష్యాన్ని చెడగొట్టాలని, అలాంటి వాటికి మీరు ఇప్పుడే సిద్ధపడి మరి మీరు కూడా వీడియోల పూర్వకంగా వచ్చి మీ గళం విప్పాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నా.